సంక్రాంతికి మన శంకర్ వరప్రసాద్ మూవీతో అయితే గ్రేట్ డైరెక్టర్ Anilravipudi గారు అయితే సంక్రాంతికి ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. ఆయన దర్శకత్వంలో chiranjeevi గారు నటించిన ఈ సినిమా గురించి ఆయన అడిగే తెలుసుకుందాం. సార్ చెప్పండి, మూవీ ఎలా ఉండబోతుంది?
మూవీ జనవరి 12 మీ ముందుకు రాబోతుంది. అండ్ ఈసారి మెగాస్టార్ chiranjeevi గారు మనందరికీ నచ్చిన ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్లో రాబోతున్నారు. అండ్ ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ ఫుల్ ఎంటర్టైన్ చేస్తారు.
సార్ ముఖ్యంగా చూసుకుంటే chiranjeevi గారు అంటే నయనతార ఇంత పెద్ద యాక్టర్స్ని పెట్టి మూవీ తీశారు. అండ్ ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళకు కూడా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ మూవీ మీద.
సో నయనతార గారు ఆఫ్టర్ లాంగ్ టైం చేస్తున్నారు chiranjeevi గారితో. అండ్ వాళ్ళ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ శశిరేఖ అని ఒక అద్భుతమైన పాత్రలో చేస్తున్నారు ఆవిడ. అండ్ ప్రేక్షకుల అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమాలో వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఉంటుంది అండ్ కథ ఉంటుంది. అండ్ ఇంకా చాలా సో మెనీ ఎలిమెంట్స్ ఉన్నాయి.
సార్ F2 కానీ ఇంకా ఆ మూవీస్ ఏవైతే ఉన్నాయో సంక్రాంతికి మీరు వరుస హిట్స్ ఇస్తున్నారు. అండ్ ఈ సంక్రాంతికి కూడా బ్లాక్ బస్టర్ అంటే ప్రభాస్ మూవీ కూడా అప్పుడే రిలీజ్ అవుతుంది. అండ్ 3 డేస్ తర్వాతే మీ మూవీ కూడా రిలీజ్ అవుతుంది. అంటే దానికి ఇచ్చే హైప్ మళ్ళీ దీనికి రాకపోవచ్చు అని కూడా అనుకుంటున్నారు. ఎలా మాట్లాడుతారు?
ఏ సినిమాకి తగ్గ హైప్ ఆ సినిమాకు ఉంటుందమ్మా. అండ్ ప్రభాస్ గారు అంటే ఆయన మార్కెట్ స్థాయి ఆయన మార్కెట్లో ఉంటుంది. అండ్ chiranjeevi గారు అంటే ఇక్కడ రీజనల్గా ఆయనకు ఉండాల్సింది ఆయనకు ఉంది. సో మనం కంపేర్ చేయకూడదు. అండ్ ఎవరికి కావాల్సిన మార్కెట్ పాకెట్ వాళ్ళకు ఉంది. సో అండ్ ప్రభాస్ గారు మాకంటే 3 రోజులు ముందు వస్తున్నారు కాబట్టి ఆయన ఫస్ట్ 3 days 4 days ఆయన ఒక హ్యూజ్ ఇది ఉంటుంది. అండ్ మన సినిమా వచ్చాక మన కైండ్ ఆఫ్ ఆడియన్స్ మన సినిమా ఇది మనం వెళ్తూ ఉంటుందమ్మా.